Friends, so అందరికీ hi, welcome to Vj studies. So APPSC నుంచి మనకి ఈరోజు తాజాగా ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. మరి ఇక్కడ మనకి గ్రూప్ 1 ప్రిలిమ్స్ అనేది జరుగుతుందా లేదా అనేసి చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. మరి అయితే దీనికి సంబంధించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నెల 17వ తేదీన సో గ్రూప్ 1 ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో హాల్ టికెట్స్ కూడా ఈ వారంలోనే విడుదల చేస్తామని చెప్పి APPSC మెంబర్ ఇక్కడ ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఈ వారంలోనే మనకి రాబోయేటటువంటి నోటిఫికేషన్ సంబంధించి కూడా తాజాగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఏంటి ఆ పోస్టులు అనేది ఒకసారి మనం చూసినట్లయితే, ఇక్కడ ఈ వారంలోనే నోటిఫికేషన్ వచ్చేటటువంటివి Assistant Electrical Inspector in AP Electrical Inspectorate Service కింద 3 పోస్టులు, Forest Range Officers in AP Forest Service General అంటే ఇవి జోనల్ పోస్టులు 37, అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్కి సంబంధించి 5 పోస్టులు అండ్ ఫిషరీస్ డెవలప్మెంట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి 4 పోస్టులు, మొత్తం 49 పోస్టులకి ఈ యొక్క వారంలోనే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పి ఇక్కడ తాజాగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో APPSCకి సంబంధించి మనకి గ్రూప్ 1 అండ్ అదేవిధంగా ఇప్పుడు ఇదే వారంలో ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా రాబోతూ ఉంది. అండ్ గ్రూప్ 2కి సంబంధించి ప్రిలిమ్స్ కట్ ఆఫ్ అనేది మనకి మోస్ట్లీ ఈ యొక్క వారంలోనే క్లియర్ కట్గా మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఖచ్చితంగా వస్తుంది. సో అది 1:100 తీస్తారా లేదా ఏ విధంగా ముందుకెళ్తారు ఏంటి అనేది, మరి ఎందుకంటే చాలామంది గ్రూప్ 2 కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలా వద్దా, అసలు పేపర్ చాలా హార్డ్గా వచ్చింది కాబట్టి అందరూ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు, చాలామంది సందిగ్ధంలో ఉన్నారు. సో ఇప్పటికీ కూడా సో దానికి సంబంధించి మనకి APPSC నుంచి ఖచ్చితంగా త్వరలోనే అప్డేట్ వస్తుంది. సో వచ్చిన వెంటనే ఖచ్చితంగా మీకు 100% తెలియజేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి update. So thank you for watching. So thank you so much.